ఓ నమశ్శి లక్ష్మీ వెంకటేశ్వరాయా శ్రీ మహా గణாதிపతే నమః సంజారం భవిష్యతుం భితం సృతిజరస్తానాం దారాదిష్ఠితం సప్రేమప్రమర విద నమస్కృత సద్వాసన సోవిదం ఓ ఇంద్రవర్ణం సమస్త సుమనా పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి పల్లికార్జున మహాలింగం శివలింగితం ప్రజలు రాఖానతిని చేస్తాము ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మందరూ తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధులు కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు మీన రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి రెండు రాసుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి జ అంటే గురుడు మీకు ఈ స్థానంలో ఉన్నాడు గురుడు జన్మస్థాన సంచారం నుంచి జన్మల్లోకి వచ్చాడు జన్మలోనే శుక్రుడు ఉన్నాడు అంటే విందు వినోదాలు పాల్గొంటారు కానీ కుటుంబాధిక సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి వర్గ అనుకూల్యత మీకు లభిస్తుంది నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు క్రయ విక్రయాదులు ఉపయోగించే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉద్యోగపరంగా అంటారా జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి మీటింగులు అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు ఇంచేదంటే మీ యొక్క ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది తద్వారా చాలా నిర్ణయాలు చాలా విషయాలు చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి దూర ప్రయాణాలు ఉన్నాయి సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం ఈ మాసం కనపడుతోంది అంటే సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఆరు సంఖ్యలు వాడాలి రంగుల్లో గ్రీన్ వాడండి తెలుగు వాడండి అంటే సంఖ్యలు రంగులు అయ్యే మూడోది వారాలు మీరు ఏదైనా చేయాలంటే గురువారం చేయండి దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి మీకు క్షేత్రాల ద్వారా శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది దానాల్లో సరగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది స్వస్తి కర్కాటక రాశి ఈ కర్ణాటక రాశి వారికి ఈ యొక్క మాసం ఆగస్టు నెల అత్యద్భుతంగా ఉంటుంది ఈటయా అంటే మరి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి చెప్పబడే గ్రహాలన్నీ విసిరేటువంటి ఫలితాలు ఉన్నాయి ఉన్నప్పటికీ అంటే సమయానికి విందులు వినోదాల్లో పాల్గొనడం మీ యొక్క ఆలోచనలు అనుకూలించడం ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం ద్వారా సమస్యల నుండి గట్టెక్కుతారు తప్ప అంతకన్నా మించినటువంటి ఫలితాలు అయితే లేవు దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి ఫలితాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి వివాహము వ్యాపారము ఉద్యోగము కొన్ని కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు ఆగస్టు నెలలో పెద్దగా యోగించవు సామాన్యమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీరు ఆగస్టు నెలలో చాలా విజయవంతంగా ముందుకు వెళ్ళగలుగుతారు కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ పరంగా పెద్దగా అభివృద్ధి లేదు వృత్తుల పరంగా చిన్న చిన్న వృత్తుల వారికి అనుకూలిస్తాయి ఇక విద్యార్థులు మరి విదేశీయాల ప్రయత్నాలు వాయిదా పడతాయి తప్ప సామాన్యమైనటువంటి విద్యకైతే అయితే ఇబ్బంది లేదు ఇక వ్యాపార పరంగా మనం చూసినట్లయితే కొన్ని ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఈ వ్యాపార పరమైన ఆర్థిక సమస్యల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనబడుతోంది అంటే నూతనమైన వ్యాపారం పెట్టాలి నూతనమైన పెట్టుబడి పెట్టాలి అనేటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళాలి మరి అటువంటి పరిస్థితుల్లో భార్య పేరునో పిల్లల పేరునో పెట్టుకుని మనం ముందుకు వెళ్ళడం కానీ పెద్దలతో ఆలోచించి చక్కటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి మొత్తం ఇది ఈ రాశి వారికి నవగ్రహాలు సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి నవగ్రహ ప్రదక్షిణ చేయండి వీలైనప్పుడు నవగ్రహాల సంబంధించిన ధాన్యాలు దానం చేయండి నవగ్రహ స్తోత్రాలు నవధాన్యాలు దానం ఇంకా రెండవది రోజు అనుకోండి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళడం ఒక ఐదు సార్లు ప్రదర్శన చేయడం ఎందుకు ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి సోదర వర్గ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలత క్రయ విక్రయాదుల యొక్క అనుకూలత కోర్టు వ్యవహారాలు లాభించే ఈ విధంగానూ ఉన్నది కొన్ని శత్రు బాధలు కంప్లీట్గా మీకు తగ్గేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేస్తూ శివగల్ని దానం చేస్తూ శివ స్తోత్రాలను ఎక్కువ పట్టించండి బియ్యంలో ఉన్నటువంటి గురుడు ద్వారా శుభరూపమైనటువంటి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి అందుచేత రంగుల్లో తెలుపు సంఖ్యలో రెండూ కూడా వాడండి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి స్వస్తి మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది విందు వినోదాల్లో పాల్గొంటారు సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మికమైనటువంటి చింతలు పెరుగుతుంది అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూజ చేయగలుగుతాం అంటే ముఖ్యలు కలుసుకుంటాం బంధుమిత్రుల యొక్క సమాగం ఉంటుంది సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది అధికమైన విజయం కూడా జరుగుతుంది ముఖ్యమైన వివరాలు అన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి పదిహేను రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు అయితే గుడి యొక్క బలం శని యొక్క దోషము ఇలా కొద్ది కొద్దిగా ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికారుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి తప్పనిసరిగా విజయం సాధిస్తారు కానీ మనల్ని పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకి భోజనము వేళకి విందులు అలాగే సోపుని కార్యక్రమాలు చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం వాహనాలు ఏమైనా రిపేర్లుంటే చేయించడం గృహ మరమ్మతులు చేయించడం ఇటువంటి పనుల అన్నీ కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది అందుచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి చతుర్బాధలు తగ్గుతాయి దూరం నుండి శుభవార్తలు అందుతాయి విద్యార్థులకి చక్క ప్రోత్సాహకరంగా ఉంది రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది వృత్తుల పరంగా ఉన్న వారికి కళారంగం వారికి న్యాయవాదులకి వైద్యులకి చిన్న చిన్న చేతు వృత్తి పనిచేసే వారికి వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసం లో సగభాగం మట్టుబడి సగభావం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది మరి షేర్స్ ఐటీ రంగం వారికి కాస్త మరి ఉత్తరాంధం అంటే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది మరి ఐటీ రంగం అవ్వచ్చు షేర్స్ అవ్వచ్చు చిన్న చిన్న వృత్తులు కార్మి కలిగి వీరందరూ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి అందుత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారి జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి ముఖ్యంగా శరీర ప్రభావం ఉంది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్త చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఎదురు శ్రద్ధ వహిస్తూ ఉండటం మంచిది దానాల్లో తెలదానం మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం దానాలు తెలదానం అనుకున్నాం వారాల్లో శనివారం చేయడం సంఖ్యల్లో ఏడో నంబరు రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది